Shri Guru Charitra Parayana 31వ అధ్యాయం. ఎవరికైతే కష్టాలు ఎక్కువైపోయినాయో, ఆర్థిక బాధలు ఎక్కువైపోయినాయో, చేతబళ్ళు చేశారని చెప్పి చిల్లంగులని చెప్పి భావంతో ఉన్నారో, మీ ఇంట్లో మనశ్శాంతి అనేటటువంటిది లేదో, ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉన్నాయో, ఇలా అనేకమైనటువంటి సమస్యలకి, ఇన్ని అన్ని అని లేవు, అన్ని సమస్యలకి కూడా ఏకైక పరిష్కారం ఈ ఎపిసోడ్ని వినండి. మీకు తప్పకుండా ఆ దత్తానుగ్రహం వలన ఆ సమస్యలన్నీ కూడా మీకు తొలగిపోతాయి. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సిద్ధయోగి నామధారకుడితో ఇంకా ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నాడు. ఆ యోగేశ్వరుడు ఏం చెప్పాడు? సావిత్రితో ఇలా అన్నాడు. అంతకు ముందు కథలో తను చనిపోయినటువంటి ఆ అబ్బాయిని, అంటే వాళ్ళ భర్తని తీసుకొని మరి రోధిస్తున్నటువంటి ఆ సావిత్రితో ఆ యోగేశ్వరుడు ఏం చెప్పాడు? సాధ్వి, స్త్రీలు ఆచరించాల్సినటువంటి ధర్మాన్ని చెప్తున్నాను విను. పూర్వం కాశీలో అగస్త్య మహర్షి, ఆయన భార్య లోపాముద్రాదేవి ఇద్దరు కూడా నివసిస్తూ ఉండేవారు. అప్పుడు ఆ మహర్షి తపస్సుకి, ఆమె పాతివ్రత్య ధర్మానికి మెచ్చి వింధ్య పర్వతం అంటే వింధ్యాచలుడు వారికి గొడుగులాగా నిలిచి ఉండేవాడు, గొడుగులా కాపలా కాసే ఉండేవాడు. ఒక రోజున త్రిలోక సంచారి అయినటువంటి నారదుడు ఏం చేశాడు వింధ్యునితో, ఓ పర్వతరాజా, నీకు సాటి అయిన పర్వతం ఇంకొకటి లేదు అసలు. అయితే ఏంటి, నువ్వు మేరువుతో మాత్రం ఎన్నటికీ సమానం కాలేవు అని అన్నాడు. అప్పుడు వింధ్యాచల పర్వతానికి రోషం వచ్చింది. రోషం వచ్చి ఏం చేశాడు వింధ్యాచలుడు, మేరు పర్వతాన్ని మించిపోవాలని చెప్పి పెరిగిపోతున్నాడు అనమాట. రోజు రోజుకి హిమాలయ పర్వతం మేరు పర్వతం కంటే ఎత్తు ఎదిగిపోవాలా అని. అందువలన ఆ పర్వతానికి దక్షిణంలో ఉన్నటువంటి ప్రాంతమంతా కూడా చీకటి అయిపోయింది. సూర్యకాంతి ఇవన్నీ కూడా కనబడడం లేదు, పడట్లేదు అటువైపు. సూర్య దర్శనము అవడం లేదు కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నిత్య కర్మాచరణ వాళ్ళది తారుమారైపోయింది. అప్పుడు ఋషులు ఆ విషయమై మొరపెట్టుకోగా అతడేమయ్యాడు, బ్రహ్మకు ఆ విషయం విన్నవించాడు. బ్రహ్మదేవుడికి వెళ్ళి చెప్పాడు. చెప్తే అప్పుడు బ్రహ్మదేవుడు ఏం చేశాడు, కాశీలో అగస్త్యుడనేటటువంటి బ్రహ్మవేత్త అయినటువంటి సద్గురువుని మీరు వెళ్ళి ప్రార్థించండి, వారు దక్షిణ దేశానికి వచ్చేలా చేయండి అని చెప్పి ఉపాయం చెప్పాడు బ్రహ్మదేవుడు. అప్పుడు ఇంద్రుడు దేవతలందరితో కలిసి ఆ ఋషి దంపతుల్ని దర్శించి పూజించాడు. అప్పుడు ఆ మహాపతివ్రత అయినటువంటి లోపాముద్రాదేవిని కీర్తిస్తూ ఆమె మహిమకు కారణమైనటువంటి పతివ్రతా ధర్మాలని దేవగురుడైనటువంటి బృహస్పతి ఇలా చెప్పాడు. అంటే స్త్రీలందరూ కూడా కలియుగంలో కాదు ఏ యుగంలో అయినా సరే ఎలా ఉండాలి, ఎలాంటి ధర్మాల్ని లోపాముద్రాదేవి ఆచరించింది అనేది బృహస్పతి చెప్పాడు. స్త్రీలు ఎప్పుడూ కూడా తమ భర్తని శ్రీహరిగా భావించి సేవలు చేయాలి. విసుగన్నది లేకుండా అతిథులు వస్తుంటే వాళ్ళందరినీ కూడా ఆదరించాలి. భర్త అనుమతి లేకుండా ఏ దానము కూడా చేయకూడదు. సాధ్యమైనంత వరకు కూడా పొరుగిళ్ళకి వెళ్ళకూడదు. తప్పనిసరి అయినప్పుడు తల వంచుకుని వెళ్ళాలి. మరి చెడ్డవాళ్ళైనటువంటి స్త్రీలు ఉంటారు కదా, దుశ్శీలులైనటువంటి స్త్రీలు, వాళ్ళతో స్నేహం చేయకూడదు. ఉత్సవాలకని యాత్రలకని ఒంటరిగా వెళ్ళకూడదు. భర్త ఇంట్లో లేనప్పుడు స్త్రీలు అలంకారం చేసుకోకూడదు. గ్రామాంతరం వెళ్ళినటువంటి భర్త తిరిగి రాగానే సంతోషంగా ఎదురు వెళ్ళి భక్తితో భర్త కాళ్ళు కడగాలి. విసినికర్ర వీసి తుడవాలి. ఆ తర్వాత విసినికర్రతో వీచి సేద తీర్చాలి భర్తని. తర్వాత ఆయనకు అలసట తీరే వరకు కూడా కాళ్ళు పిసకాలి. తర్వాత స్నానం చేయించి ఆయన పాతతీర్థం తీసుకుని నమస్కరించాలి. అటు తర్వాత అతని మనస్సును అనుసరించి ఆరోగ్యానికి హితకరమైనటువంటి భోజనం పెట్టాలి. అతని మిగిలివేసినటువంటి అన్నం ఉంటుంది కదా, అతని ఉచ్చిష్టాన్నం అంటాం. ఆ ఉచ్చిష్టానాన్నే ప్రసాదంగా భుజించాలి. అటు తర్వాత ఏం చేయాలా, తాను అలంకరించుకొని ఆయన్ని సంతోషపెట్టాలి. భర్త నిద్రపుచ్చిన తర్వాతనే ఆమె నిద్రపోవాలి. మరలా అతని కంటే ముందు నిద్ర మేల్కొని ఇంటి పనులు చేసుకొని అతడు మేల్కొనగానే అవసరమైనటువంటి సేవలు భర్తకి చెయ్యాలి. భర్తకు కావలసినటువంటి పూజా ద్రవ్యాలు తానే స్వయంగా సమకూర్చాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. భర్త సంతోషంగా ఉన్నప్పుడు తాను విచారంగాను, భర్త విచారంతో ఉన్నప్పుడు తాను సంతోషంగాను ఉండకూడదు. భర్త బాధపడుతుంటే తను కూడా బాధపడాలి, బాధ రాకపోయినా సరే. అలాగే భర్త సంతోషంగా ఉన్నప్పుడు తనకు సంతోషం లేకపోయినా నటించాలి సంతోషం ఉన్నట్టుగా. కాబట్టి భర్త కోపించినప్పుడు క్షమించమని అడగాలి, అంతేగాని ఆయనతో పోటీగా మనం కోపగించుకోకూడదు. భర్తతో తగువులాడకూడదు. 24 గంటలు కనుక మీరు తగువులాడుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి మహాలక్ష్మి తల్లి వెళ్ళిపోతుంది. అతడు కోపంతో అన్న మాటలను మనసులో పెట్టుకోకూడదు. తర్వాత భర్తను అనుసరించే భార్య నడుచుకోవాలి. భర్త ఆజ్ఞ లేనిదే వ్రతాలు ఉపవాసాలు చేయకూడదు. భర్త యొక్క ఆయుష్యాభివృద్ధి కాని పసుపు, కుంకుమ, మంగళసూత్రం మొదలైనటువంటివన్నీ కూడా భక్తితో ధరించాలి. భర్తకు ఇష్టమైనటువంటి ఆభరణాలు, వస్త్రాలు మాత్రమే ధరించాలి. అత్తమామల్ని, భావమరుదుల్ని, ఆడబిడ్డల్ని విడిచి వేరుగా ఉండాలని కోరుకోకూడదు. భర్తకు లభించినటువంటి దానితోనే సంతృప్తి చెందాలి. ఇరుగు పొరుగు శ్రీమంతులను చూసి భర్త అసమర్థుడని నిందించకూడదు. యాత్రికులు యాత్రకు పోతుంటే తాను కూడా పోవాలని అనుకోకూడదు. పతి సేవయే యాత్రగా, పతి పాదోదకమే, భర్త యొక్క పాదాలు కడిగినటువంటి నీళ్లే తీర్థంగా పతివ్రత భావించాలి. భర్త పిసినారివాడైనా, రోగి అయినా, వికలాంగుడైనా అతన్నే పరమేశ్వరుడిగా భావించి అతన్నే పూజించాలి. అలాంటి పతివ్రతను చూసి త్రిమూర్తులు కూడా సంతోషిస్తారు. ఇలా కనుక చేయకుండా మరి మీ ఇష్టానుసారం కనుక చేసినట్లయితే, మరి ఇప్పుడు రకరకాల వస్త్ర ఆహారాలని మీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటే ఈ స్త్రీలందరూ కూడా రౌరవాది నరకాలకు విసిరివేయబడతారు. కాబట్టి ఇలా చేయక యథేచ్ఛగా సంచరిస్తే ఆమె పుణ్యమంతా కూడా నశించిపోతుంది, నరకానికి డైరెక్ట్ వెళ్ళిపోతుంది. మరొక పతివ్రత పాదధూళితో కానీ అట్టి వారి పాపం నశించదు. అలాంటప్పుడు ఏం చేయాలా? ఇంకో ఇలాంటి మహాపతివ్రతను ఏరుకొని ఆమె పాదాలు పెట్టినటువంటి మట్టిని తీసుకొచ్చి తన తల మీద రాసుకొని ఒళ్ళంతా రాసుకోవాలి. పతివ్రత పాదధూళిని స్పర్శించి దేవతలు కూడా ధన్యత పొందుతారు. దేవతలేం గొప్ప కాదు. మరి అనసూయ, అరుంధతి మాత, అహల్య ఇలా ఎవరైతే ఉన్నారో మనకు పురాణాల్లో పతివ్రత్యం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా, వాళ్ళ ఋషుల పత్నులు అందరూ కూడా పతివ్రతలే. మరి అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ పాద ధూళిని దేవతలు కూడా ధరిస్తారు. అలా కాకుండా రూపసులైనటువంటి స్త్రీలు సృష్టిలో ఎందరు లేరు. అయినా సరే పతివ్రతల వల్లనే వంశమంతా కూడా ఉద్ధరించబడుతుంది. 7 జన్మల పుణ్యం వల్ల కానీ ఇట్లాంటి ఇల్లాలు లభించదు. పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డ అన్నారు. అంటే పుణ్యం కొద్దీ పురుషుడే కాదు, ఇల్లాలు కూడా అన్నమాట. ఆమెను వివాహమాడినటువంటి భాగ్యశాలికి అన్ని పురుషార్థాలు సిద్ధిస్తాయి. అటువంటి భార్య లేకుండా యజ్ఞం మొదలైనటువంటి ధర్మాలన్నీ కూడా సఫలం కాజాలవు. ఆమె నివసించినటువంటి ఇల్లే ఇల్లు. ఆమె లేని భవనమైనా కూడా అడవితో సమానమే. ఆమె వల్లనే సత్సంతానము, ఊర్ధ్వలోకాలు మీకు లభిస్తాయి. ఆమెను చూడగానే భూమి తన సహజమైనటువంటి కాఠిన్యం విడిచి మన అడుగులకు మడుగులొత్తుతుంది. ఆమె సాహచర్యం వలన 7 జన్మల పాపం కూడా నశిస్తుంది. గంగా స్నానం వల్ల వచ్చే పుణ్యం కూడా పతివ్రతను దర్శించడం వల్ల కలుగుతుంది. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాదవల్లభ శ్రీ నృసింహ సరస్వత్యై నమః.